Hi everyone, welcome back to Vinnu Sha Sweet Home. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు ఈజీగా పాలక్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో palak pulao ఎలా చేసుకోవాలో చూపించేశాను. సో ఈజీగా పాలక్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైడ్ రైస్కి ఆనియన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, అక్కడక్కడ తగులుతూ. నెక్స్ట్ ఇక్కడ టూ గ్రీన్ చిల్లీస్ని ఇలా సెంటర్లో కట్ చేసి పెట్టుకుంటున్నాను. పాలకూరని వాష్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పాలకూర కొంచెం మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొనేసి మూత పెట్టి పాలకూరని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలన్నమాట. లైక్ రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటుంది కదా వాటర్, అప్పటి వరకు మనము బాయిల్ చేసుకోవాలి. కొంతమంది దీన్ని డైరెక్ట్గా అలా అలాగే కుక్ చేసుకుంటూ ఉంటారు. నో ఇష్యూస్, ఎలా చేసుకున్నా ఓకే. కొంతమంది అలా తింటే బ్లోటింగ్ ఉంటుంది ఇట్లా అని చెప్తూ ఉంటారు. ఎలా చేసుకున్నా కూడా అది మీ చాయిస్ అనమాట. సో నేను ఇక్కడ బాయిల్ చేసేసి పాలకూరని మిక్సర్ జార్లోకి తీసుకుంటున్నాను పేస్ట్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ఒక one by four spoon sugar add చేశాను. అలాగే కొంచెం చెక్క, లవంగం, మూడు మిరియాలు, మూడు లేదా రెండు మిరియాలని యాడ్ చేసుకున్నాను. షుగర్ ఇక్కడ నేను ఎందుకు యాడ్ చేశాను అంటే మనకి పాలకూర కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం. అది పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి నేను ఆయిల్ తీసుకొని అందులోకి కొద్దిగా జీరా అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయినాయి, కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనము ఇందులోకి వన్ బై ఫోర్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు క్వాంటిటీస్ ఎలా చెప్పాలి అంటే ఇక్కడ నేను టూ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ మందికి చేయాలనుకుంటే మీరు తీసుకునే క్వాంటిటీకి బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే జీరా పౌడర్, కొంచెం లైక్ హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం రుచికి సరిపడా కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని ఆ రా స్మెల్ పోతుంది కదా పాలకూరకి ఇంకా మసాలాస్కి బాగా పోయి వాటర్ లైక్ ఆయిల్ సపరేట్ అయ్యి కుక్ అయ్యేటప్పుడు మనం ఇందులోకి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకొని మిక్స్ చేసుకోవటమే. ఇది హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే fried rice అంటున్నాం కదా. సో ఇలా హై ఫ్లేమ్లో పెట్టి మనము ఇలా మిక్స్ చేసుకుంటేనే రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఇంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు.
చూసారు కదా, మన palak fried rice అయితే రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకేమైనా కావాలంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీస్ని చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Thank you so much for watching.